రాయదుర్గం నియోజకవర్గంలోని భైరవానితిప్ప ప్రాజెక్టుకు కృష్ణా జలాలు తప్పక తీసుకువస్తామని ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు స్పష్టం చేశారు. శుక్రవారం మధ్యాహ్నం గుమ్మగట్ట మండలంలోని రంగచేడు వద్ద బీటీపీ కాలువ కింద సాగైన వరి పంట పొలాలను వ్యవసాయ అధికారులు, టీడీపీ నేతలతో కలిసి ఆయన పరిశీలించారు. అలాగే మినీ గోకులం షెడ్డును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు టీడీపీ ప్రభుత్వ హయాంలో తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లు కృష్ణా జలాలు తరలించే జీడిపల్లి ప్రాజెక్టుకు పనులను ప్రారంభం చేయించామన్నారు. ఇరవై ఐదు శాతం పనులు కూడా పూర్తి చేశామని గుర్తు చేశారు. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం తట్టెడు మట్టి ఎత్తలేదని ధ్వజమెత్తారు. మళ్లీ కూటమి ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి రావడంతో ప్రాజెక్టు పూర్తి అవుతుందనే నమ్మకం రైతుల్లో వచ్చిందన్నారు. రైతులకు తాము ఇచ్చిన భరోసాతోనే ఆయకట్టు కింద ఈ ఏడాది వరి సాగు చేశారని, పంట కూడా అద్భుతమైన దిగుబడి వచ్చే అవకాశం ఉందన్నారు. కార్యక్రమంలో ఏడీఏ లక్ష్మణనాయక్, ఎంపీడీఓ రామకృష్ణ, తహసీల్దార్ శ్రీనివాసులు, ఏపీఓ సురేష్, సాగునీటి సంఘాల అధ్యక్షులు, టీడీపీ నేతలు పాల్గొన్నారు.
పొలమంతా వైగుంది.
అర ఎకరం యాభై ఉంది, ఇది ఆరు ఎకరం ఉంది, అర ఎకరం ఉంది.
అవునా?
ఈసారి పారినట్లు నీళ్ళు ఎప్పుడు పారలేదు.
ఉమ్.
బాగుందిలే అన్న.
ఆన్ చేసినా కదా మైక్.
కొంచెం ఎత్తు.
కరువుకు నిలయమై ఖరీఫ్ సేద్యమే
ఓకే.
గగనమైపోయిన రాయదుర్గం నియోజకవర్గంలో
మన హరక్ చెయ్యి.
దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత రంగచేడు, వైద్యం గుండ్లపల్లి తదితర గ్రామాల్లో ఈరోజు భైరవానితిప్ప ప్రాజెక్టు ద్వారా అందుతున్న నీటితో వరి సాగు చేశారు. ఆర్ఎన్ఆర్ రకం దాదాపు నలభై ఐదు నుంచి యాభై బస్తాలు ఎకరానికి దిగుబడి వస్తుందని అధికారులు అంచనా వేస్తా ఉన్నారు. ఈ పొలాలను చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ ఏడాది చివరి ఆయకట్టుకు నీళ్లు ఇవ్వగలుగుతా ఉన్నాం. గతంలో అనేక సార్లు ఈ ఆయకట్టుకు నీళ్లు ఇచ్చినా వచ్చే నీళ్లు చివరి వరకు రాని కారణంగా చాలామంది
చేయరు వెనక్కి మన
వరి పంట వేసుకోలేదు. ఈ సంవత్సరం మేమిచ్చిన భరోసాతో రైతులందరూ ముందుకొచ్చి పంటలు సాగు చేశారు. ఈరోజు బ్రహ్మాండంగా పంట దిగుబడులు వాళ్ళు పొందబోతా ఉన్నారు. భైరవానితిప్ప ప్రాజెక్టు దాదాపు అరవై ఏడు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఆయకట్టుకు నీళ్లు అందిస్తూ ఉంది. ఒకప్పుడు ప్రతి సంవత్సరము కుడి ఎడమ కాలువల కింద ఉన్న ఆయకట్టు భూములకు నీళ్లిచ్చిన భైరవానితిప్ప ప్రాజెక్టు గడచిన ముప్పై సంవత్సరాలుగా సక్రమంగా నీళ్ళివ్వని దుస్థితికి చేరుకుంది. ముఖ్యంగా రెండు వేల పది పదకొండో సంవత్సరం నుంచి ఈ పదిహేను సంవత్సరాల్లో కేవలం నాలుగేళ్లు మాత్రమే అరకొరగా ఆయకట్టుకు నీళ్లందాయి. ఈ పరిస్థితులన్నింటినీ కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కృష్ణా జలాలతో భైరవానితిప్ప ప్రాజెక్టును పునీతం చేయడానికి ఆయన ఒక మహత్ కార్యానికి శ్రీకారం చుట్టారు. తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల ఖర్చుతో జీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టు పనులను స్వయంగా రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ప్రారంభం చేశారు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు ఇవ్వడంతో పాటు రెండు టీఎంసీల నీటిని భైరవానితిప్ప ప్రాజెక్టుకు తీసుకురావాలనే ఆ పథకం మా హయాంలో దాదాపు ఇరవై ఐదు ముప్పై శాతం పనులు పూర్తయితే, ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం భైరవానితిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాలు తరలించే కార్యక్రమాన్ని పూర్తిగా మూలన పెట్టింది. ఒక్క తట్టెడు మట్టి ఎత్తేయలేదు, ఒక ఇంచు కాలువ తవ్వలేదు. అనేక సార్లు ఇక్కడ రాయదుర్గము, కళ్యాణదుర్గం ఎమ్మెల్యేలుగా ఉన్న వైసీపీ నాయకులు ఆర్భాటపు ప్రకటనలు చేశారు తప్ప స్వయంగా ముఖ్యమంత్రి ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు, కళ్యాణదుర్గానికి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ హోదాలో ప్రకటనలు చేశారు తప్ప ఒక్క ఇంచు కూడా ఈ పథకం ముందు కదలలేదు. మళ్ళా తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. ఇప్పుడు మళ్ళీ రైతులకు ఒక భరోసా వచ్చింది. మళ్ళీ మా భైరవానితిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాలు వస్తాయనే నమ్మకం వచ్చింది. నేను ఒకటే హామీ ఇస్తా ఉన్నా, ఖచ్చితంగా ఈ టర్ములో భైరవానితిప్ప ప్రాజెక్టుకు కృష్ణా జలాలు తీసుకొస్తాం. ప్రతి ఏటా అరవయో దశకమో డెబ్బయో దశకాల్లో భైరవానితిప్ప ప్రాజెక్టు ఏ విధంగా ఆయకట్టు అవసరాలు తీర్చిందో దానికి ఆ రకమైన నలభై ఏళ్ళ యాభై ఏళ్ల నాటి పూర్వ వైభవాన్ని కల్పిస్తామని కూడా నేను రైతులందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై మూడు అరవై నాలుగు సంవత్సరంలో పదహారు వేల మూడు వందల నాలుగు ఎకరాల్లో రైతులు పంటలు పెట్టుకున్నారు. అట్లాగే అరవై నాలుగు అరవై ఐదులో పదహారు వేల రెండు వందల యాభై ఎకరాల్లో రైతులు అప్పట్లో పంటలు పండించారు. అంటే నేను పుట్టక పూర్వం బ్రహ్మాండంగా సాగునీరు అందించిన ఈ భైరవానితిప్ప ప్రాజెక్టు గడిచిన పదిహేను సంవత్సరాలుగా నీరివ్వని ప్రాజెక్టుగా, ఉపయోగం లేని బుద్ధి తక్కువ ప్రాజెక్ట్ అని ఎద్దేవా చేసుకునే విధంగా ఈ ప్రాజెక్టు మారింది. కాబట్టి ఈ ప్రాజెక్టుకు పూర్వ వైభవం తీసుకురావడానికి మేమందరం కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి గారితో పలు దఫాలుగా చర్చలు చేశాం. ఆయన నేమకల్లుకు వచ్చినప్పుడు కూడా స్పష్టంగా హామీ ఇచ్చాడు, భైరవానితిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాలు తీసుకొస్తాం, ఈ ప్రాంతాన్ని ఆదుకుంటాం. ఎందుకంటే వలసలకు నిలయమైన గుమ్మగట్ట మండలంలో వ్యవసాయాన్ని బతికించడానికి, రైతులు వలస కూలీలుగా ఇతర ప్రాంతాలకు తరలిపోకుండా చూడడానికి ప్రత్యేకమైన శ్రద్ధ కనపరుస్తామని హామీ ఇస్తా ఉన్నాం. నేను కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు ఇద్దరము సమిష్టిగా కృషి చేసి జీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టు పనులను ఈ టర్ములో పూర్తి చేస్తామని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈ రోజు ఈ పంటలు చూస్తా ఉంటే చాలా ఆనందం అనిపిస్తుంది. ప్రతి సంవత్సరము ఇట్లాగే పంటలు పండాలా, రైతులు ఆనందంగా ఉండాలా, వ్యవసాయం గిట్టుబాటు కావాలా. ఆ రకంగా రైతులకు అడుగడుగున చేదోడుగా నిలిచి వాళ్లను మంచి భవిష్యత్తు దిశగా ముందుకు నడిపిస్తామని నేను హామీ ఇస్తాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.